హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Mokshi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అదే మా గార్డెన్ వీడియో అండి. ఈరోజైతే మా గార్డెన్లో చాలా ఆనపకాయలు అయితే కాసాయి. చిన్న హార్వెస్ట్ అయితే చేసాం. ఆ వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ముందైతే మా గార్డెన్ అంతా ఒకసారి చూసేసి ఆ తర్వాత అయితే ఆనపకాయలు అయితే కోసుకుందామండి. మేమైతే గార్డెన్లో సమ్మర్ కదా, సమ్మర్లో అయితే గార్డెన్ అంతా సరిగ్గా పట్టించుకోలేదు. అందుకు మొక్కలన్నీ ఇలా వచ్చేస్తాయి కదా, గడ్డి మొక్కలు అవన్నీ అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటున్నాం. ఇదైతే ఆనప్పాదండి. ఆనప్పాదు అయితే ఇలా షెడ్ మీదకి అయితే ఎక్కించామండి మేము. ఆనప్పాదు, బూడిద గుమ్మడిపాదు ఇవన్నీ అయితే ఈ షెడ్ మీదకి ఎక్కిస్తాం, కాయలు అయితే పైన ఉంటాయి అనేసి. ఈ షెడ్ అయితే ఆవు కోసం అయితే వేసామండి. ఇందులో ఆవు దూడ, ఆవు అయితే ఉంటాయి. ఇగో ఆనపకాయలు అయితే చిన్న చిన్న కాయలు చూస్తున్నారు కదా. ఇవైతే వంగ మొక్కలండి. ఇంకా మొక్కలు అయితే పీకేసాం, ఉన్న మొక్కలు అవి అవి కూడా తీసేద్దాం, బాగాలేదని అనుకుంటున్నాం. ఇదంతా తమలపాకు మొక్క అండి. చూస్తున్నారు కదా తమలపాకులు ఇవన్నీ. దీంట్లో తమలపాకు, కాకరకాయ రెండు కలిపి అయితే ఎక్కేసినాయి. ఇప్పుడు అంతా క్లీన్ చేసుకోవాలి, అవన్నీ కట్ చేసేసుకోవాలి కిందవి అన్నీ. ఇప్పుడు అంతా నీట్గా తయారు చేయాలి. కాకరపాదు విత్తనాలు అయితే పెట్టలేదండి. పెట్టకపోయినా లాస్ట్ ఇయర్ పెట్టిన ప్లేస్లో మళ్ళీ వచ్చేసాయి. ఇలా చిన్న చిన్న కాకరకాయలు అయితే కాస్తున్నాయి. ఇవి పెద్ద కాకరకాయలే. సమ్మర్ కదా, సమ్మర్కి సరిగ్గా వాటర్ అది లేక ఇలా అయితే అయిపోయాయి కాకరకాయలు. ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా. ఈ తమలపాకు మొక్క మీద మరీ ఎక్కేసినాయి. ఇప్పుడు అవన్నీ పీకేయాలి. తమలపాకు మొక్క మీద మరి పాడైపోద్ది కదా. తమలపాకు మొక్క నీట్గా పెంచుకుంటాను నేను. నాకు తమలపాకు మొక్క అంటే చాలా ఇది. కోసిన గడ్డ అంతా అయితే తీసుకొచ్చి ఇలా ఆవుకైతే వేసామండి. ఇదైతే ఇంకో ఆవు, లోపల ఉన్నదైతే చిన్న దూడ. అది టూ మంత్స్ అయింది పుట్టి. దీనికి వన్ ఇయర్ అయితే కంప్లీట్ అయిపోయిందిలేండి. ఇది లాస్ట్ ఇయర్ పుట్టింది. ఇప్పుడైతే ఆనపకాయలు కోసేసుకుందామండి. ఇది ఆనప పాదు. మేము నేల మీద వేసాం కాబట్టి మొదలైతే చాలా బలంగా అయితే వచ్చిందండి. దీనికి ప్రత్యేకించి మేము ఏమీ వేయలేదు, మందులు అలాంటివి అయితే ఏమీ వేయలేదండి. ఈ పాదు అయితే మేము సమ్మర్లోనే వేసామండి. కాకపోతే కాయలు అయితే కాయలేదు. పువ్వు పిండి వచ్చాయి కానీ ఆ ఎండలకి ఆ రేకుల హీట్కి మాడిపోయేవి. మొదలైతే మాత్రం ఇలా బలంగా అయితే పెరిగింది. ఇదిగో ఈ షెడ్లో నుంచి అయితే మా బుడ్డ అయితే చూస్తుంది కదా. ఇది చిన్న ఆవండి, టూ మంత్స్ అయింది పుట్టి. ఈ పాదుకి మందులు అయితే వేయలేదు కానండి, ఆవు పేడ అయితే వేశారు. మొదలకి దగ్గరగా వేయకుండా కొంచెం దూరంగా అయితే ఆవు పేడ అయితే స్టార్టింగ్లో వేశారు. మళ్ళీ అయితే వేయలేదు కదా, ఫస్ట్లో వేశారు అంతే. ఇదంతా షెడ్ పైన అండి. షెడ్ పైన అయితే ఇలా పాకింది. ఇగో కాయలు కనిపిస్తున్నాయి కదా, అక్కడ ఒకటి అక్కడ ఒకటి అయితే ఉన్నాయి. షెడ్ పైకి ఎక్కి అయితే వీడియో తీశారు.
ఇవి చాలా కాయలే కాసాయండి. ఇవి ఒకే చోట రెండు కాయలు అయితే ఉన్నాయి. పైన అవ్వడం వల్ల కాయలు కూడా బాగా తయారయ్యాయి. మేము ఆల్రెడీ టూ టైమ్స్ అయితే కోసామండి. ఒకసారి అయితే నాలుగు కాసాయి, ఒకసారి అయితే రెండు కోసాము. మొత్తం ఆరు కాయలు అయితే కాసాయి. ఇప్పుడైతే మొత్తం ఎనిమిది కాయల దాకా కాసాయి. ఈసారి అయితే ఒకేసారి ఎనిమిది కాయలు అయితే కాసాయండి. ముందు రోజైతే రెండు కాయలు అయితే కోసామన్నమాట. రిలేటివ్స్ వస్తే వాళ్ళకి కోసి అయితే ఇచ్చాము. ఇప్పుడైతే ఆరు కాయలు అయితే కోసాము. కాయలన్నీ అయితే ఒకే సైజులో చాలా బాగా కాసాయండి. చాలా లేతగా ఉన్నాయి. మీకు చూపిస్తాను ఇప్పుడు ఫుల్గా. ఇవన్నీ పైన అయితే కట్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా, భలే తయారయ్యాయి. ఇదే షెడ్ మీదకి మన సమ్మర్లో అయితే గుమ్మడి పాదు కూడా ఎక్కించామండి. బూడిద గుమ్మడి పాదు. బూడిద గుమ్మడికాయలు కూడా చాలా కాయలు అయితే కాసాయి. మా వడియాలకైతే మా గార్డెన్లో కాయలే మేము పట్టుకున్నాము. ఇప్పుడు ఇంకా వర్షాలు పడుతున్నాయి కదండి, ఇప్పుడు అన్ని విత్తనాలు అయితే వేసుకోవాలి. మొత్తం విత్తనాలు బీరపాదు అయితే పెట్టాము, కాకరపాదు, మొత్తం పాదులన్నీ పెట్టుకోవాలి. బెండ విత్తనాలు, వంగ మొక్కలు అయితే లాస్ట్ ఇయర్ తీసేసి మళ్ళీ కొత్తవి అయితే వేసుకుందాం అనుకుంటున్నాం. లాస్ట్ ఇయర్ బాగా పెద్ద పెద్దగా అయిపోయాయి, బాగాలేదు. చాలా వంకాయలు అయితే కాసేవండి. వంకాయలు కూడా ఆనపకాయలు అయితే భలే తయారయ్యాయి కదండి. ఇదైతే కింద కాసింది, కిందదైతే కోసాము. అన్ని కాయలు అయితే మొత్తం కాయలు అయితే ఇవ్వండి. మొత్తం ఆరు కాయలు అయితే కాసాయి. ఒకేసారి అయితే వచ్చాయి అన్నమాట. ఈ ఆరు కాయలు ఒకసారి వచ్చాయి. మొత్తం ఎనిమిది కాయలు, రెండు కాయలు అయితే ముందు కోస్తాం కాబట్టి ఇవి ఆరు కాయలు ఒకేసారి అయితే ఇలా కట్ చేసుకున్నాం. ఇవి మన గార్డెన్లో కాసినాయి కాబట్టి అండి ఎక్కువ విజిల్స్ కూడా వేయించుకోక్కర్లేదు. ఒక త్రీ ఫోర్ విజిల్స్ వేయించుకునేటప్పటికే ఈ ఆనపకాయ అయితే ఉడికిపోయింది. మనం ఏం మందులేసి పెంచలేదు కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే ఉడికిపోతున్నాయి. కర్రీ కూడా చాలా టేస్టీగా ఉందండి. ఎలా అనిపించిందండి నా గార్డెనింగ్ వీడియో? మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో కుకింగ్ వీడియోస్, గార్డెనింగ్ వ్లాగ్స్ ఇలా మంచి వీడియోస్ అయితే వస్తాయండి. మరో మంచి వీడియోతో మీ ముందుంటా. అంతవరకు బాయ్ అండి.